జేడీకేడీలు యువరాజ్కి బెయిల్ ఇప్పించడానికి బెయిల్ పేపర్స్ తీసుకొని ఎస్ఐ ఇంటికి వెళ్తారు. బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాం, మీరు ఒక సంతకం పెడితే సరిపోతుంది అని జేడీ అడుగుతుండగా, ఈ విరిగిన చేత్తో సంతకం ఎలా పెడతాను మేడం, ఎలా పెట్టగలను, వంకర టింకర వస్తుంది, మీకు తెలియంది కాదు, స్టేషన్లో కూడా తీసుకోరు అని ఎస్ఐ అనగానే చేసేది లేక జేడీకేడీ బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఆ కట్టుని తీసేసి ఆ భార్యతో మాట్లాడుతూ ఉంటాడు ఆ ఎస్ఐ. జేడీ కేడీలతో ఇదా అంటూ ఉంటుంది, వాడు నాటకం ఆడుతున్నాడు, కావాలనే బెయిల్ ఇవ్వట్లేదు, యువరాజ్ని చంపాలని ట్రై చేస్తున్నట్టున్నారు అని జేడీ అంటూ ఉండగా, మరోవైపు మీనన్ జేడీ బెయిల్ కోసం ఎస్ఐ ఇంటికి వెళ్ళింది అని తెలుసుకొని, నువ్వు బెయిల్ ఇచ్చి యువరాజ్ని కాపాడాలి అనుకుంటున్నావా, నీకు ఆ ఛాన్స్ ఇవ్వను జేడీ, ఆల్రెడీ నా మనుషులు స్టేషన్కి వెళ్ళారు, వాడు ఈ రోజుల్లో నా మనుషుల చేతిలో చావడం ఖాయం అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. ఆల్రెడీ మీనన్ మనుషులు యువరాజ్ని చంపడానికి స్టేషన్కి వెళ్తారు. సెల్లో అటాక్ చేయబోతూ ఉండగా యువరాజ్ పారిపోయి బయటికి రాగా ఇద్దరు కానిస్టేబుల్ యువరాజ్ని ఆపేస్తారు. ఒక రౌడీ యువరాజ్ ముందుకు వెళ్ళి యువరాజ్ని పొడవడానికి కత్తి బయటికి తీస్తారు. అది చూసిన యువరాజ్ షాక్ అవుతాడు. నిషి, కౌశికి కూడా భయపడుతూ ఉంటారు. ఆ రౌడీ కత్తితో యువరాజ్ని పొడిచేస్తాడు. దాంతో ఒక్కసారిగా యువరాజ్ కుప్పకూలిపోతాడు. అది చూసి కౌశికి, నిషి కూడా చాలా షాక్ అవుతారు. ఇక యువరాజ్ నిజంగా చనిపోతాడా, జేడీ కేడీ ఏ విధంగా కాపాడుతారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.